నమస్తే, welcome to hashtag U. నేను అనుష. విజయసాయి రెడ్డి, రాజ్యసభ సభ్యుడు విజయసాయి రెడ్డి మూడు రోజుల క్రితం వైఎస్ షర్మిలను కలవడం జరిగింది. వీళ్ళిద్దరి మధ్య భేటీ జరిగింది. అంటే విజయసాయి రెడ్డి రాజ్యసభ సభ్యత్వానికి రాజీనామా చేసిన తర్వాత ముఖ్యంగా వైఎస్ జగన్ ని ముందుగా కలవాల్సింది, కాకపోతే వైఎస్ షర్మిలను ముందుగా కలిశారు. దేనికి అంటే వీళ్ళిద్దరి మధ్యన భేటీకి గల కారణాలు ఏమై ఉండొచ్చు, అసలు వీళ్ళిద్దరి మధ్య జరిగిన చర్చ ఏంటి, దీని గురించి మరింత విశ్లేషణ అందించడానికి మనతో పాటు రాజకీయ విశ్లేషకులు కొత్త రవీంద్రబాబు గారు మనతో పాటు ఉన్నారు. సార్ నమస్తే.
నమస్తే.
సార్ చెప్పండి, ఇప్పుడు రాజ్యసభ సభ్యత్వానికి రాజీనామా చేసిన తర్వాత నేను రాజకీయ సన్యాసం తీసుకుంటున్నాను, వ్యవసాయం చేసుకుంటాను అంటూ కూడా విజయసాయి రెడ్డి చెప్పిన సందర్భాన్ని మనం చూసాము. అయితే ఇప్పుడు సడన్ గా వైఎస్ షర్మిలను కలవడానికి గల కారణాలు ఏమై ఉండొచ్చు అంటారు?
మొదలుగా విజయసాయి రెడ్డి అనే వ్యక్తి వైఎస్ కుటుంబానికి గడిచిన నలభై సంవత్సరాలుగా చార్టెడ్ అకౌంటెంట్గా సేవలు అందిస్తున్న వ్యక్తి. రెండోది, వైఎస్ జగన్ రెడ్డికి ఆత్మగా భావిస్తూ పిలువబడే వ్యక్తి. మూడోది, ఈయన కేసుల్లోనూ ఈయన పార్టీలోనూ ఏ టూగా బ్రాండ్ ఉన్న వ్యక్తి విజయసాయి రెడ్డి. అన్నిటికంటే ముఖ్యంగా ఆర్థిక నేరస్తుడు అని చెప్పక తప్పదు. సో ఈ పరిస్థితుల్లో ఆయన రాజ్యసభ మెంబర్కి వైఎస్ఆర్ Congress పార్టీకి రాజీనామా చేయటం అనేది వైఎస్ఆర్ Congress పార్టీ శ్రేణులు ఉలిక్కిపడిన సందర్భం, ఆంధ్రప్రదేశ్ ప్రజలు ఆనందాలు వెల్లువించిన సందర్భం. ఎందుకంటే వైఎస్ఆర్ Congress పార్టీకి ఈయన ఢిల్లీలో లైజనింగ్ చేయటంలో బాగా దిట్ట. రెండోది, జగన్ అక్రమాస్తులు సక్రమాస్తులు చిట్టా మొత్తం ఈయన దగ్గరే ఉంది. అటువంటి వ్యక్తి రాజీనామా చేయటం వెనక చాలా వ్యూహాలు ఉన్నాయి. మనం గతంలో కూడా చాలా వీడియోస్లో చర్చించుకున్నాం. ఇది ఏమై ఉండొచ్చు, వైఎస్ఆర్ Congress పడవ మునిగిపోతుంది కాబట్టి ముందుగానే మేల్కొని బయటికి వెళ్ళాడా, లేదా వైఎస్ జగన్ రెడ్డి కోవర్ట్గా ఈయన్ని బీజేపీ సైడ్ పంపించి జగన్ కేసుల నుంచి రక్షణ కల్పించడానికి ఆయన అట్లా వాడుకున్నాడా, ఇక రకరకాల వ్యూహంలో భాగంగా ఆయన రిజైన్ చేశాడు అనేది మనం గతంలో చాలాసార్లు చర్చించుకున్నాం. ఇప్పుడు ఈయన రాజీనామా చేసిన తర్వాత వైఎస్ షర్మిల గారిని లోటస్ పాండ్లో కలిసి ఒక గంట సేపు రెండు గంటలో డిస్కషన్ జరిగింది. మరి రాజీనామా చేసిన తర్వాత ఇందాక మీరు ప్రస్తావించినట్టు వ్యవసాయం చేసుకుంటా అన్నాడు. మరి షర్మిల గారిని లోటస్ పాండ్లో కలిసి వ్యవసాయ స్థితిగతులేంటి, షర్మిల గారు లోటస్ పాండ్లో వ్యవసాయానికి భూమి అనుకూలంగా ఉందా లేదా, పంట సేద్యంలో మెళకువలేంటి, పురుగు మందులు ఏ విధంగా వాడాలా, ఈ అంశాల గురించి చర్చించడానికి వెళ్ళాడు అని మనం అనుకోలేంగా, అదైతే కాదుగా. సో మొదలు అసలు ఆయన చేసే వ్యవసాయం ఏంది? రాజకీయ వ్యవసాయమా, ఈ అక్రమ ఆస్తుల వ్యవసాయమా, అక్రమ కేసుల వ్యవసాయమా, అక్రమ భూదందా వ్యవసాయమా, ఏ వ్యవసాయం చేస్తాడో మనకు తెలియదు. అది అన్నీ పక్కన పెడితే ఈ ఇద్దరు భేటీ ఏది, ఏం చర్చ జరిగిందనేది కరెక్ట్గా ఇది జరిగింది అని మనం చెప్పజాలం కానీ, ఎందుకంటే మనం వినలేదు కాబట్టి. ఈ రాజకీయ మారుతున్న రాజకీయ పరిణామాలు ఆంధ్రప్రదేశ్లో రోజు రోజుకి మారుతూ ఉన్నాయి. ఈ మారుతున్న నేపథ్యంలో ఏ విధంగా అయ్యి ఉండొచ్చు వీళ్ళిద్దరి మధ్య అనేది మనం నిష్పక్షపాతంగా విశ్లేషణ చేసుకుంటే,
అంటే ఇప్పుడు శత్రువు శత్రువు కూడా మిత్రుడు అవుతాడు అనే నేపథ్యంలో కూడా, అంటే ఇప్పుడు నేను జగన్ జగన్ బాధితుడిని, నువ్వు జగన్ బాధితురాలివే అంటూ కూడా కలిసిన సందర్భాలు ఉన్నాయి అంటూ కూడా కొంతమంది చెప్తున్న వార్తలు మనం
కరెక్ట్ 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 మీరు చెప్పింది కరెక్టే. ఇది ఒక యాంగిల్. రెండో యాంగిల్, ఈయన వైఎస్ జగన్ బాధితుడు కాదు, భారతిరెడ్డి బాధితుడు. ఎందుకంటే భారతిరెడ్డి అక్కడ డ్రైవ్ చేస్తుంది, సకల శాఖ మంత్రి ఒక అతన్ని ప్రోత్సహించడం వల్ల విజయసాయిరెడ్డి పరిస్థితి పార్టీలో డౌన్ అయిపోయింది.
చూస్తున్నాం.
అదేవిధంగా ఉత్తరాంధ్ర ఇన్ఛార్జిగా వైజాగ్లో ఇస్తే అది కూడా తీసేసి వైవి సుబ్బారెడ్డికి ఇచ్చారు. ఈ నేపథ్యంలో భారతీరెడ్డి గారికి వైఎస్ఆర్ Congress పార్టీకి విజయసాయికి గ్యాప్ వచ్చిన సందర్భం, ఈయన పార్టీలో సఫోకేషన్ ఫీల్ అవుతున్న సందర్భం. అది ఒకటి. మీరు చెప్పినట్టు శత్రువుకి శత్రువు మిత్రువు అన్న యాంగిల్లో షర్మిలని కలిశాడా అనేది ఒక యాంగిల్ ఉంది. రెండో యాంగిల్ మనం ఆలోచించినట్టయితే వైఎస్ జగన్కి వాళ్ళ చెల్లికి మధ్యలో చాలా నెలల నుంచి రకరకాల లొల్లి రచ్చ పంచాయతీలు అయినాయి.
వైరల్ నడుస్తుంది.
అది ఆస్తుల కోసం పెద్ద గొడవ అయింది. గొడవ వల్ల ఆమె బయటకు వచ్చింది. ఆ చెల్లి వదిలిన బాణం మళ్ళీ రివర్స్ అయ్యి జగన్ వైపు తిరిగింది. తల్లి కూడా బయటకు వచ్చిన సందర్భం. దీని మీద కూడా చాలామంది విమర్శలు వైఎస్ఆర్ Congress పార్టీని చేశారు. ఇదంతా నేపథ్యం చూసినప్పుడు గత ఎన్నికల్లో ప్రజలు తీర్పిచ్చారు వైఎస్ఆర్ Congress పార్టీకి. వాటిల్లో చాలా ప్రభావితం చేసే అంశాల్లో ఇది కూడా ఒకటి అయ్యి ఉండవచ్చు. సో షర్మిల గారిని కలవటం వెనక జగన్ రెడ్డి గారే విజయసాయి రెడ్డిని షర్మిల దగ్గరికి వెళ్ళి ఏమన్నా ఈ సెటిల్మెంట్ చేయమని అడిగాడా, లేదా వాళ్ళ మదరు ఈ అన్నా చెల్లెళ్ళు కలిసి ఉండాలి కదా అని ఆశించటం మదరు బాధ్యత కాబట్టి ఆ విధంగా ఆ విజయమ్మ గారు వైఎస్ షర్మిల దగ్గరికి వెళ్ళి విజయసాయి రెడ్డిని మధ్యవర్తిత్వం వహించి అన్నా చెల్లెల్ని కలపమని ఏమన్నా పంపిస్తే పార్టీలో ఉండి ఆ పని చేయలేక పార్టీ నుంచి బయటకు వచ్చి ఆ విధంగా వెళ్ళి ఆస్తిపాస్తుల విషయంలో ఈయనకి అన్నీ తెలుసు కాబట్టి ఈయన షర్మిలకి జగన్కి మధ్యవర్తిత్వం వహించి ఆస్తిపాస్తులు సెటిల్మెంట్ చేసే విధంగా భాగంగా వెళ్ళాడా అనేది ఒక అంశం. రెండోది మీరు చెప్పినట్టు ఇందాక ఈయన శత్రువు కదా, అటు సైడ్ ఏమన్నా కలుద్దామా. మూడో అంశం ఏంటంటే ఒకవేళ విజయసాయి రెడ్డి బీజేపీ వైపు వెళ్ళిన సందర్భంలో గతంలో ఈ మధ్యకాలంలో వన్ వీక్ బ్యాక్ వెళ్ళారని, ఈయన అక్కడ కోరిక పెట్టారని, ఈయన కోరిక ఏంటంటే గవర్నర్ పదవి కావాలని, దానికి బీజేపీ వాళ్ళు ఒకవేళ అంగీకరించలేదా, అంగీకరించకపోతే నెక్స్ట్ జాతీయ పార్టీ Congress పార్టీ ఉంది, మరి Congress పార్టీ వైపు మొగ్గు చూపే ప్రయత్నంలో భాగంగా షర్మిలని కలిశాడా. మూడో అంశం, వైఎస్ జగన్ రెడ్డి పార్టీ రోజు రోజుకి కిందకి వెళ్తున్న పరిస్థితి, ప్రజల్లో ఆదరణ తగ్గిన పరిస్థితి, అందరూ నాయకులు వేరే పార్టీలో కన్నా వెళ్తున్నారు, లేదా రోజుకు ఒక కేసు రావడం వల్ల జైలుకి వెళ్తున్నారు, విదేశాలకు వెళ్తున్నారు. ఈ పరిస్థితుల్లో ఫ్యూచర్లో వైఎస్ఆర్ Congress పార్టీ కనుక ఒకవేళ ఒకవేళ ఇన్ కేస్ కనుమరుగైపోతే బీజేపీ కూడా దాన్ని అడ్వాంటేజీగా తీసుకొని జగన్ ఇబ్బంది పెట్టి కేసులు బుక్ చేసి రాజకీయ మనుగడ లేకుండా వైఎస్ఆర్ Congress పార్టీని చేస్తే మరి వైఎస్ఆర్ Congress పార్టీకి నెక్స్ట్ ఆప్షన్ Congress లో ఏమన్నా విలీనమయ్యే అవకాశాల గురించి ఏమన్నా చర్చలు జరిపారా? ఈ కోణంలో కూడా మనం ఆలోచన చేయవలసి ఉంటుంది. ఇన్ని రకాల కోణాలు ఇందులో ఉన్నాయి. ఏదేమో
ఇంకొక కోణం వచ్చేసి అంటే విజయసాయి రెడ్డి తనను అంటే ప్రలోభ పెట్టి రాజీనామా చేయించారు కాబట్టి నేను రాజీనామా చేయక తప్పలేదు, నువ్వు ఇప్పుడు నేను లేను, ఇప్పుడు ఒక్కడైపోయాడు జగన్, ఆ నువ్వు తోడుండాలి అంటూ కూడా చెప్పడానికి వెళ్ళాడు అంటూ కూడా కొన్ని సందర్భాలు.
అదే మీరు చెప్పింది ఏంటంటే గతంలో ఈయన రాజీనామా చేసిన సందర్భంలో వైఎస్ షర్మిల మీడియాతో మాట్లాడుతూ వైఎస్ జగన్కి ఆత్మ లాంటి వాడు విజయసాయిరెడ్డి, ఆయన చెప్పింది ఈయన అన్నీ చేస్తాడు, అందుకే ఆయన చెప్పే రాజీనామా చేయించాడు అని ఒక కామెంట్ చేయడం జరిగింది. సో ఇవన్నీ నేపథ్యంలో విజయసాయిరెడ్డి గారు కూడా షర్మిల గురించి చాలా నెగిటివ్గా మాట్లాడిన సందర్భం మనం చూసాము. సో ఇవన్నీ జరిగినాయి కాబట్టి బయటకు వచ్చాను కాబట్టి షర్మిల దగ్గరికి వెళ్ళి అమ్మ నన్ను క్షమించు, ఆయన మాట్లాడమంటే నేను మాట్లాడవలసి వచ్చింది కాబట్టి నన్ను వేరే విధంగా అనుకోవద్దు అని చెప్పడానికి వెళ్ళాడా అనేది కూడా ఒక యాంగిల్ ఉంది. ఇది కూడా మనకి మీడియాలో వస్తున్న వార్తల ద్వారా తెలుస్తూ ఉంది. అది కూడా ఒక యాంగిల్ అయ్యి ఉండొచ్చు. కాకపోతే మనం దీన్ని ఇన్ని రకాల యాంగిల్లో చూసినప్పుడు ఏది కూడా ఇది కరెక్ట్ కాదాము, ఇది కరెక్టాము అని ఖచ్చితంగా మనం తేల్చి చెప్పలేం. కానీ ఇందులో చాలా రకాల వ్యూహాత్మకమైన భేటీగా దీన్ని మనం భావించవలసి ఉంటుంది. ఎందుకంటే బీజేపీ అని మొదలు ఒక వార్త వచ్చింది మనకు వైఎస్ విజయసాయిరెడ్డి, కానీ ఇప్పుడు సడన్గా షర్మిలను కలవటం వెనక ఈ వ్యూహం మారి ఇన్ని రకాల వ్యూహాలు ఇందులో ఉన్నాయా అని ఒక పాయింట్ వస్తూ ఉంది. దీన్ని ఏది జరుగుతుంది అనేది మనకి ఇంకా కొద్ది రోజుల్లో కానీ పూర్తి వివరాలు బయటకు వచ్చే అవకాశం లేదు.
Okay sir, thank you sir.
Thank you.
చూస్తారు కదండి వైఎస్ షర్మిల విజయసాయి రెడ్డి భేటీకి సంబంధించిన విశ్లేషణ. ఇక మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. చూస్తూనే ఉండండి hashtag you.